మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ మా యొక్క ప్రత్యేకమైనటువంటి శుభాలు తెలియజేస్తూ ఉన్నాము. బిడ్డలారా, అందరు బాగున్నారా? క్షేమంగా ఉండాలని మనసారా కోరుకుంటూ ఉన్నాము. ఆరోగ్యంగా ఉండాలని, ఆత్మీయంగా ఎదగాలని, దిన దినము కూడా దేవుని యొక్క కృపలో ఎదగాలని మా మనస్ఫూర్తిగా మీ నుండి మేము ఆశిస్తూ ఉన్నాము. బిడ్డలారా, ఈరోజు దేవుడు మన కొరకు ఏం సిద్ధపరిచాడో ఈ దిన వాగ్దానానికి ప్రేమతో, ఈ ఆధ్యాత్మిక కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాము.
ప్రతిరోజు మేము అందించేటువంటి ఈ ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని ఎవరైతే వింటున్నారో, ఈ మాటలు మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే, ఈ యొక్క మినిస్ట్రీ ద్వారా అందించబడుతున్నటువంటి ఈ మాటలు మీకు నచ్చినట్లయితే, మీకు దీవెనకరంగా ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ విషయాలు మీకు నచ్చినట్లయితే మీ స్నేహితులు కూడా ఈ విషయాలు మీరు తెలియపరచండి, మా మినిస్ట్రీని పరిచయం చేయండి, వారు కూడా మీలాగే దీవించబడతారు. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించును గాక.
నిజంగా దేవుడు చూడండి ఎంత కనికరం కలిగిన దేవుడై ఉన్నాడండి, ఎంత కృపగల దేవుడై ఉన్నాడో. మనందరి పట్ల, మన కుటుంబాల పట్ల, మన బిడ్డల పట్ల, మన పట్ల దేవుడు ఒక ఉన్నతమైనటువంటి ఉద్దేశాలు కలిగి ఉన్నాడు, ఒక ఉన్నతమైనటువంటి ఆలోచనలు కలిగి ఉన్నాడు, ఒక ఉన్నతమైనటువంటి తలాంతులు దేవుడు కలిగి ఉన్నాడు. కనుక ప్రియులారా, ప్రతి దినము కూడా మేము అందిస్తున్నటువంటి ఈ ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని మీరు విని ఆధ్యాత్మికంగా మీరు దీవించబడుతున్నారని మేము నమ్ముచూ ఉన్నాము. బిడ్డలారా, ఈ దినము దేవుని యొక్క మాట మనం చదువుకుందాం. మొదటి తిమోతి పత్రిక 5వ అధ్యాయము 6వ వచనాన్ని మనం చదువుదాం. సుఖభోగములు యందు ప్రవర్తించినది బ్రతుకుచుండియు చచ్చినదై ఉండును. చూడండి ప్రియులారా, ఈ మాట మనం గమనించినట్లయితే ఈరోజు ప్రతి వ్యక్తి కూడా లేచిన దగ్గర నుంచి పడుకునే అంతవరకు కూడా సుఖంగా ఉండాలని, ఏం తినాలా, ఏం త్రాగాలా, ఏం ధరించుకోవాలని చెప్పేసి ప్రతి మనిషి కూడా ఎదురు చూస్తూ ఉంటున్నాడండి. కష్టపడాలని ఆలోచన వారికి రాదు. దేవుని పనిలో నిమగ్నులు అవ్వాలనే ఆలోచన వారికి రాదు.
ఈ సుఖంగా బ్రతకాలని చెప్పేసి ఈ లోకము ఏదైతే ఆకర్షణలకు చూపిస్తూ ఉన్నారో వాటికి లోనైపోయి ఈ సుఖభోగాల వెంట ప్రతి మనిషి కూడా పరిగెత్తుతూ ఉన్నాడండి. సుఖాల వెంట పరిగెత్తుతూ ఉన్నాడు, భోగ భాగ్యాల వైపు చూస్తూ ఉన్నాడు. లేచి నాటి నుంచి పడుకునే వరకు ఏం సంపాదించాలా, ఏం తినాలా, ఏం కట్టుకోవాలా, ఎలా బ్రతకాలని చెప్పేసి ఇదే ఆరాటంలో ఉంటూ ఉన్నారండి. దేవుని మీద ఆశ కానీ, దేవుని పనుల మీద ఆశ కానీ, దేవుని యొక్క మరి మాటలు చెప్పాలి ఇతరులకు అనేటువంటి ఒక ఆశ, ఒక దృక్పథం అనేది వారికి ఉండదన్నమాట. వారు ఏంటి అంటే సుఖభోగాల వైపు వారు పరుగులు ఎత్తుతూ ఉంటారు లేచి నాటి నుంచి పడుకునే వరకు కూడా. దేవుని దృష్టిలో అలాంటి వారు ఎలా ఉంటారని చెప్పండి. వారు బ్రతుకుచుండినా సరే చచ్చిపోయిన వారి వలె ఉంటారంట ప్రియులారా. ఈరోజు దేవుడు నిన్ను ఎక్కడో పాపములో ఉన్న నీ జీవితాన్ని, శాపములో ఉన్న నీ బ్రతుకును, అనేకమైన బంధకాల్లో ఉన్నటువంటి నీ జీవితాన్ని, కష్టాల్లో, శ్రమల్లో, ఇబ్బందుల్లో, అనారోగ్యంలో ఉన్నప్పుడు, చీకటి బ్రతుకులో ఉన్నప్పుడు దేవుడు నిన్ను విడిపించి ఒక నూతనమైనటువంటి వ్యక్తిగా నిన్ను మార్చి ఉన్నాడు. నిన్ను రక్షించాడు, నీ కుటుంబాన్ని రక్షించాడు, నీ జీవితాన్ని ఆయన రక్షించాడు. పాప శాపపు కట్ల నుంచి ఆయనను విడిపించి నూతనమైన వ్యక్తిగా ఆయనను మార్చి ఉన్నాడు. బిడ్డలారా, దేవుణ్ణి కలిగి జీవిస్తున్నటువంటి మనం ఈ లోకంలో ఎలా బ్రతుకుతూ ఉన్నాం, ఎలా జీవిస్తూ ఉన్నాం? దేవుని గురించి ఆలోచన కనీసం రోజులో ఒక్కసారైనా మనం కలుగుతా ఉందా? దేవుని గురించి ఇతరులకు తెలియచేయాలి, దేవుని సన్నిధిలో నేను ప్రార్థన చేయాలి, దేవుని పనుల మీద నేను శ్రద్ధ కలిగి ఉండాలి, దేవుని మందిరంలో సేవ చేయాలి, దేవునికి నేను భయభక్తులు కలిగి బ్రతకాలి, దేవునిలో స్థిరంగా ఉండాలి, దేవునిలో నమ్మకస్తుడిగా బ్రతకాలి. దేవుడు నా జీవితాన్ని వెలిగించాడే, నా బ్రతుకుని కట్టాడే, నా కుటుంబాన్ని కట్టాడే అన్న ఆలోచన ఈరోజు ఎవ్వరికి రావట్లేదు. లేచి నాటి నుంచి పడుకునే అంతవరకు కూడా సుఖ భోగాల వైపు పరుగులెత్తుతూ ఉన్నారండి. దేవుని గురించిన శ్రద్ధ, దేవుని గురించినటువంటి కార్యాల మీద ఆసక్తి, దేవుని గురించినటువంటి పనుల మీద ఆసక్తి ఎవరికి ఈ లోకంలో కలగట్లేదు. అందుకే ఆయన అంటున్నాడు, సుఖభోగాల యందు ప్రవర్తించింది బ్రతుకుచుండియు చచ్చునదయుండును అంటున్నాడు అనమాట. ఈరోజు ఒక క్రైస్తవుడిగా, ఒక క్రైస్తవురాలుగా ఒక పరిశుద్ధ గ్రంథాన్ని మనం కలిగి జీవిస్తున్నామంటే దేవుని కొరకు మనం పరుగులెత్తాలి. దేవుడు నీకు ఒకే ఒక జీవితాన్ని ఇచ్చాడు. ఈ ఉన్నటువంటి జీవితము కనీసం 70-80 సంవత్సరాలు మాత్రమే మనం బ్రతుకుతున్నాం. మహా అంటే 100 సంవత్సరాలు.
ఆయన నువ్వు ఆయాసము దుఃఖమే అని చెప్పేసి ఆయన చెప్తూ ఉన్నాడు. ఈ బ్రతుకు కాలంలో దేవుని కొరకు నువ్వేం చేస్తా ఉన్నావు? ఈ బ్రతుకు కాలంలో దేవుని పనుల కొరకు నువ్వేం చేస్తా ఉన్నావు? నీ శేష జీవితాన్ని ఎలా గడుపుతూ ఉన్నావు? ఈరోజు దేవుడు నీకు ఇచ్చినటువంటి జీవితం దేవునిలో బ్రతకాలని ఆశపడు. దేవుడు నిన్ను రక్షించాడు కనుక నేను చనిపోయేంతవరకు నా దేవునిలోనే ఉండాలి, నా దేవుని కొరకు బ్రతకాలి, నా దేవుని మందిరంలో సేవ చేస్తాను, నా దేవుని పని చేస్తాను నేను చెప్పి ఒక ఆశతో, ఒక దృక్పథంతో నువ్వు బ్రతికినప్పుడు దేవుడు నీకు తప్పక సహాయం చేస్తాడు. బిడ్డలారా, లోకస్తుల మాదిరిగా మనం ఉండకూడదు. లోకస్తుల మాదిరిగా మన జీవితాలు ఉండకూడదు. లోకస్తుల మాదిరిగా మన పరిస్థితులు ఉండకూడదు. లోకానుసారంగా మనం ఈ లోకంలో బ్రతకూడదు. దేవుడు నిన్ను వెదకి వెదకి రక్షించి నీ యొద్దకు వచ్చాడు. నీ కొరకు రక్తాన్ని చిందించాడు, నీ కొరకు ప్రాణం పెట్టాడు, నీ కొరకు తన శరీరాన్ని క్రయంగా చెల్లించాడు, నీ కొరకు తన జీవితాన్ని పానార్పణముగా నీ కొరకు పోయబడ్డాడు. ఆయన నీ కొరకు అంత త్యాగం చేసినప్పుడు నువ్వు దేవుని కొరకు ఏం చేస్తా ఉన్నావు? ఈరోజు ఏం పని చేస్తున్నావు నువ్వు దేవుని కొరకు? ఏం చేస్తా ఉన్నావు నువ్వు దేవుని కొరకు? ఒక ఎంప్లాయీ లేచిన నాటి నుంచి పడుకునే అంతవరకు ఒక ఉద్యోగస్తుడు 8 గంటలు కష్టపడుతూ ఉన్నాడు. దేవుని పేరు చెప్పుకొని దేవుని ఇచ్చినవన్నీ అనుభవిస్తూ, దేవుడు ఇచ్చినవన్నీ కూడా నువ్వు అనుభవిస్తూ, క్రైస్తవునని నువ్వు పేరు పెట్టుకొని, క్రైస్తవ రాలుని అని నువ్వు పేరు పెట్టుకొని, ఒక సేవకుణ్ణి అని పేరు పెట్టుకొని ఈరోజు దేవుని పనుల మీద నువ్వెంత శ్రద్ధ కలిగి బ్రతుకుతూ ఉన్నావు. ఈరోజు ఒక సామాన్యమైనటువంటి వ్యక్తి 8 గంటలు కష్టపడుతూ ఉన్నాడు. ఒక సామాన్యమైనటువంటి వ్యక్తి 10 గంటలు కష్టపడుతూ ఉన్నాడు. ఒక క్రైస్తవుడిగా, ఒక క్రైస్తవురాలుగా, దేవుని నమ్మినటువంటి బిడ్డగా, ఒక సేవకుడిగా, ఒక సేవకురాలుగా నువ్వేం కష్టపడుతూ ఉన్నావు ఈరోజు? ఏం కష్టపడుతూ ఉన్నావు ఈరోజు? ఆయన అంటూ ఉన్నాడు, నువ్వు లేచిన నాటి నుండి పడుకునేంత వరకు సుఖభోగాల వైపు పరుగులెత్తుతూ ఉన్నావు. అది కావాలి, ఇది కావాలి, అది సంపాదించుకోవాలి, ఇది సంపాదించుకోవాలి, అది కూడగట్టుకోవాలి, ఇది కూడగట్టుకోవాలి, ఇదే ఆశ, ఇదే ఆశ, ఇదే ఆశ, డబ్బు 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 అనే డబ్బు వెనకాల పరుగులెత్తుతూ ఉన్నారు ఈరోజు. డబ్బు శాశ్వతం కాదండి. డబ్బు మన అవసరాలు తీర్చడానికి ఉపయోగపడుతుంది, కానీ డబ్బు ఈ లోకంలో మనకు శాశ్వతం కాదు. డబ్బు మనకు రక్షణ ఇవ్వదు, డబ్బు మనకు మోక్షాన్ని ఇవ్వదు, డబ్బు మనకు నిత్య జీవాన్ని ఇవ్వదు. దేవుని బిడ్డలారా, ఆయన కలిగి నువ్వు జీవించినప్పుడు, ఆయన పనుల మీద నువ్వు శ్రద్ధ కలిగి ఉన్నప్పుడు, నువ్వు చేసే పనులు నిన్ను నిత్య రాజ్యానికి తీసుకెళ్తాయి. నువ్వు చేసేటువంటి భక్తి నిన్ను నిత్యత్వానికి తీసుకెళ్తూ ఉంటుంది బిడ్డలారా. కనుక ఈరోజు నిన్ను బట్టి ఆ దేవుడు బాధపడుతూ ఉన్నాడు. నిన్ను బట్టి ఆ దేవుడు బాధపడుతూ ఉన్నాడు బిడ్డలారా. ఇకనైనా మన వైఖరి మార్చుకొని, ఇకనైనా మన స్థితిని మార్చుకొని, దేవుని పనుల మీద మన శ్రద్ధ కలిగి ఈ లోక సుఖభోగాల వైపు మనం పరుగులెత్తుకోకుండా దేవుని పనుల మీద, దేవుని మందిరం మీద, దేవుడు రక్షించిన విధానాన్ని బట్టి, దేవుడు చేసిన కార్యాలను జ్ఞాపకం చేసుకొని ప్రార్థించేవారుగా, స్తుతించేవారుగా, ఘనపరిచేవారుగా, మహిమపరిచేవారుగా అలా మనం ఉన్నప్పుడు నిన్ను బట్టి దేవుడు సంతోషిస్తాడు, నిన్ను బట్టి ఆనందిస్తాడు, నీ కుటుంబాన్ని బట్టి ఆయన ఆనందించు దేవుడై ఉన్నాడు బిడ్డలారా. కనుక దేవుడు మనందరికీ అలాంటి సహాయం చేయనుగాక. ఆమేన్. ప్రార్థించుకుందాం. ప్రేమ కలిగిన మా తండ్రి, దయగలిగిన యేసయ్య, నీకు వందనాలు చెల్లిస్తున్నాను. ఈ రోజు ఎంతమంది బిడ్డలు ప్రభువా ఈ లోకంలో చూపించేటువంటి సుఖభోగాల వైపు పరుగులెత్తుతూ ఉన్నారు ప్రభువా. నీ గురించినటువంటి ఆసక్తి, శ్రద్ధ ఎవ్వరికీ లేదు ప్రభువా. కనుక నీ పనుల మీద శ్రద్ధ, నీ మాటల మీద శ్రద్ధ, నీ తలంపుల మీద శ్రద్ధ, నీ విషయాల మీద శ్రద్ధ కలిగి వారు బ్రతకటానికి సహాయం చేయండి. ఈ దినమంతా నీ కృప, నీ కాపుదల ప్రతి ఒక్కరికి అనుగ్రహించమని, మీరే దీవించి ఆశీర్వదించమని యేసు నామను బట్టి వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. క్రీస్తునందు అత్యంత ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రోజు ఎవరైతే మ్యారేజ్ డే చేసుకున్నారో, బర్త్డే చేసుకుంటున్నారో అట్టి వారందరికీ ఆయన కృప, కాపుదల తోడైడ నడిపించును గాక. ఆమేన్.